ఈ స్టోర్లో చేసే ఒక వ్యక్తి అయితే ఒక రోజుకి ఫైవ్ థౌజండ్ అంటే ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయితే చేశారు. అది ట్వంటీ సెవెన్ అంటే నిన్న. అంత ముందు రోజు అయితే త్రీ థౌజండ్ చేశాడు. అంటే ఇతను ఎంతలా కష్టపడుతుంది చూడండి, నార్మల్ కాదు. ఈ
Guys, welcome back channel. చాలా రోజులుగా అయితే మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ పెట్టట్లేదు. అలా అనేసి ఈరోజు నేను జెప్టో స్టోర్కి వచ్చా. జెప్టోలో చాలా మార్పులు, అంటే మనము చేసి చాలా రోజులు అవుతుంది, దాని కారణంగా ఒక టూ మంత్సే అయిపోవచ్చేమో. దానివల్ల ఇటు మన జెప్టోలో చాలా మార్పులు ఇవన్నీ చేంజ్ అయ్యాయి. ఆ చేంజింగ్లు ఏంటి, అసలు ఏది చేంజ్ చేశారో, అప్పుడులాగా చాలా వరకు రైడర్స్ చేంజ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అలాగని కొత్త రైడర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు అసలు ఏటైంది, జెప్టోలో ఎంత వస్తుంది ఏంటి, ఈరోజు అయితే వీడియోలు తెలుసుకుందాం. మనము జెప్టో స్టోర్కి వచ్చేటప్పుడు ఫస్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే చాలా వరకు మిస్టేక్ చేస్తున్నాం. అదేంటంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మన టీ షర్ట్ వేసుకోవాలి. టీ షర్ట్ ఎందుకు కొందరు ఇబ్బందిగా ఫీల్ అవుతారు టీ షర్ట్ వల్ల, కానీ టీ షర్ట్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అదేంటంటే చాలా వరకు మనకి పోలీసులు మనకు ఆపుతారు, అంటే ట్రాఫిక్ పోలీసులు అనమాట. అప్పుడు డెలివరీ వాళ్ళు అనేసి చాలా వరకు అయితే మనకి ఎస్కేప్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు అనేసి ఎస్కేప్ చేసిన వాళ్ళు. అలా అనేసి మీరు విచ్చలవిడిగా తిరిగితే వాళ్ళు ఊరుకోరని కాదు, అప్పుడు దండిస్తారు కూడా. జస్ట్ ఇంకోటి ఏంటంటే కొందరికి ఇక్కడ హిందీ వాళ్ళు ఉంటారు. హిందీ అంటే హిందీ వస్తే ఓకే, హిందీ చాలా మల్టీ లాంగ్వేజ్లు ఉంటాయి. మల్టీ లాంగ్వేజ్ వల్ల మనం వాళ్ళతో అండర్స్టాండింగ్ చేయలేం, అంటే ఎక్కడున్నారు ఏంటంటే కరెక్ట్ గైడ్ చేయలేం. టీ షర్ట్ వేసుకుంటే వాళ్ళు జస్ట్ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళే మాట్లాడి మీరు కనిపించారు రండి అని మనం పిలుస్తారు. ఆ విధంగా కూడా యూజ్ అవుద్ది. ఇంకొకటి అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో పెద్ద పెద్ద విల్లాస్ ఉంటాయి, అక్కడ ఎంట్రీ చేసేటప్పుడు నార్మల్ పర్సన్స్కి అయితే లేట్గా అవుద్ది. అదే మన డెలివరీ బాయ్స్కి టీ షర్ట్ వేసుకుంటే కొంచెం స్పీడ్గా అయ్యే అవకాశం ఉంది, చాలా వరకు స్పీడ్గా అవుద్ది, మనం వేగంగా వెళ్ళి వచ్చేవచ్చు. దీనివల్ల చాలా యూజ్ ఉంది. చాలా వరకు సిగ్గు మొహమాటం అంటే వేసుకుంటే మేము డెలివరీ జాబ్ చేస్తామని చాలా వరకు వేసుకోరు. వేసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఒక్క మన సెల్ఫ్ అనేది తీసేస్తే మిగతావన్నీ యూజ్ చేస్తాయి. జెప్టో టీ షర్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు టీ షర్ట్ వేసుకొని వర్క్ చేసవచ్చు అంటే అవ్వదు, ఎందుకంటే అలా ఎలా చేయరు. ఎందుకంటే మనకి జెప్టోలో స్లాట్స్ అని ఉంటాయి, ఆ స్లాట్ మనం బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే మనం స్లాట్ అయితే బుక్ చేసుకుందాం. మన స్టోర్కి రాగానే మనం యాప్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేశాక మనం ఇది ఇంటికాడ ముందు కూడా బుక్ చేసుకోవచ్చు. మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందే స్లాట్ అయితే బుక్ చేసుకున్నాం, ఎందుకంటే కొన్నిసార్లు మనకి అవైలబుల్గా ఉండవు. చూడండి, ఫస్ట్ అయితే మనమైతే యాప్ అయితే ఓపెన్ చేయాలి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి చూడండి ఇక్కడ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఫస్ట్ లాగిన్లోకి వెళ్ళకండి. ఇక్కడ చూడండి ఓము ఎర్నింగ్స్ స్లాట్స్ అని ఉంది, ఆ స్లాట్స్ అని క్లిక్ చేయండి. స్లాట్ క్లిక్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ గోల్డెన్ కలర్లో ఉంది. గోల్డెన్ కలర్ అంటే అది పీక్ షార్ట్స్. పీక్ షార్ట్ గురించి నేను తర్వాత చెప్తాను. చూడండి ఇక్కడ మీరు ఎంత టైం చేస్తారు అంటే టూ అవర్స్ చేస్తారా, ఫోర్ అవర్స్ చేస్తారా, సిక్స్ అవర్స్ చేస్తారా, అది మీ ఇంట్రెస్ట్ బట్టి. కాబట్టి నేనైతే ఒక రెండు అయితే క్లిక్ చేస్తాను.
వేకెన్సీ ఉన్నాయి, కొన్నిసార్లు అయితే వేకెన్సీ ఉండవు.
చూడండి క్లిక్ చేస్తున్నా, మీకు కావాలంటే ఎన్ని అని క్లిక్ చేయండి, కానీ ఎందుకంటే కొన్నిసార్లు అవైలబుల్ ఉండవు కాబట్టి అన్నీ క్లిక్ చేసుకోండి మీకు చేసుకోండి.
ఇవి ఇవన్నీ పీక్ అవర్స్ అన్నమాట. ఈ పీక్ అవర్స్ తర్వాత చెప్తా. నేను ప్రజెంట్ అయితే ఒక రెండు స్లాట్స్ వచ్చి బుక్ చేస్తున్నాను.
తర్వాత కావాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇన్ ప్రాసెస్లో క్యాన్సిల్ అంటే ఆ టైమింగ్ కొంచెం క్యాన్సిల్ అవ్వదు, ముందే బిఫోర్ చేసుకోవాలి.
బుక్ చేసి చూడు, ఇక్కడ కన్ఫర్మ్ అని అడుగుతుంది. కన్ఫర్మ్ బుకింగ్ అని కొడితే మనకి స్లాట్ అయితే బుక్ అయిపోయింది.
వన్స్ చేసి ఇక్కడ బుక్ అని కొడితే బుక్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడైతే రెండు స్లాట్ అయితే బుక్ అయిపోయినాయి. ఒక స్లాట్ వచ్చి టూ అవర్స్ ఉంటుంది, రెండు స్లాట్ వచ్చి ఫోర్ అవర్స్ అనమాట. మీరు ఎన్ని అవర్స్ చేస్తున్నారో దాన్ని బట్టి చేయాలి. ఇప్పుడు ఫోర్ అవర్స్ బుక్ చేసుకుంటే మ్యాండేటరీగా ఫోర్ అవర్స్ చేయాలని లేదు. టూ అవర్స్ చేశాక ఒక స్లాట్ కావాలంటే ముందే బిఫోరే క్యాన్సిల్ చేసుకోవచ్చు. అది అంటే టైమింగ్ ముందే, అంటే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల ముందే బుక్ క్యాన్సిల్ చేసుకోవాలి. ఈ జెప్టోలో పార్ట్ టైం చేస్తే ఎంత ఎర్న్ చేసుకోవచ్చు, లేదా ఫుల్ టైం చేసుకుంటే ఎంతమైనా వస్తుంది. ఈ రోజు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రైన్ మోడ్ యాక్టివ్ అంటే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మన రైన్ ఛార్జ్ కూడా అంటే ప్రతి ఆర్డర్ మీద ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇస్తారు. ఇప్పుడైతే మనం అయితే ఆన్ చేద్దాం. ఇప్పుడైతే యాప్ అయితే ఆన్ చేసాం. మనకి ఇప్పుడు ఆర్డర్ కోసం వెయిట్ చేయాలి. ఈరోజు ఆర్డర్స్ ఏం లేవు, zero earning zero, orders zero. ఒక ఆర్డర్కి ఎంత అమౌంట్ వస్తుంది, రైన్ ఛార్జ్ నిజంగా యాడ్ అవుద్దా లేదా. ఈరోజు జెప్టో స్టోర్లో మనకి వెయిటింగ్ హాల్ కూడా ఉంటుంది. ఆ వెయిటింగ్ హాల్లో మనం వీడియోలో అయితే వెయిట్ చేద్దాం.
ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. ఇక్కడ ఎక్కువగా నాన్ స్టాప్ ఆర్డర్స్ వస్తుంటాయి, ఎందుకంటే ఇది నార్మల్ స్టోర్తో పాటు సూపర్ స్టోర్ కూడా దీంట్లోనే యాడ్ అయ్యి ఉంది. Super store, normal store and and ఇంకొకటి ఏంటంటే మంచి విషయం, ఇందులో కేప్ కూడా ఉంది, అంటే జెప్టో కేప్ అనమాట. ఈ మూడు ఉండడం వల్ల మనకి ఏదో ఒక ఆర్డర్ పడిపోతుంది. ఆర్డర్ పడ్డాక మనకి ఏ బిన్ అని కనిపిస్తుంది. ఇక్కడ చూడక బ్లూ త్రీ ఉంది. బ్లూ త్రీ దగ్గరికి వెళ్ళి ఆ బిన్ దగ్గరికి వెళ్ళి మనం స్కాన్ చేయాలి. స్కాన్ చేశాక మనకి దాంట్లో ఐటమ్ ఉంటుంది. ఐటమ్ తీసుకొని మనమైతే డెలివరీ చేయాలి. నేను నాకైతే ఐటమ్ వచ్చింది, నేను తీసుకున్నా, తీసుకొని వెళ్ళి ఇప్పుడు దాన్ని డెలివరీ చేయాలి. ఇప్పుడు డెలివరీ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చెప్తాను.
ఫైనల్గా అయితే మనమైతే ఐటమ్ తీసుకున్నాం. ఐటెం తీసుకున్న తర్వాత చేయాల్సిన ఫస్ట్ విషయం ఏంటంటే, యాక్చువల్గా ఇది బ్యాచ్ ఆర్డర్. బ్యాచ్ ఆర్డర్ అంటే ఒకే వ్యక్తికి రెండు ఆర్డర్స్ ఇస్తారు. ఫస్ట్ ఒక ఆర్డర్ డెలివరీ చేయాలి, నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ డెలివరీ చేయాలి. ఫస్ట్ మనము ఇది స్టార్ట్ కొట్టే ముందు ఐటమ్స్ ఏమైనా చూసుకోవాలి, కరెక్ట్గా ఉన్నాయా లేదా. వన్స్ కరెక్ట్గా ఉంటే ఓకే, లేకపోతే మనము స్టోర్కి వెళ్ళి అయితే స్టోర్కి వెళ్ళి అయితే వాళ్ళు చెప్తే ఆర్ఎస్ఐ గారు మనకి మళ్ళీ ఏ మిస్ అయితే ఇస్తారు. మ్యాక్సిమం అలా జరగదు, ఏమో బై మిస్టేక్ ఎక్కువ ఐటమ్స్ అనేటప్పుడు చిన్న చిన్నగా మిస్ అవ్వచ్చు, కానీ దాన్ని రీప్లేస్మెంట్ చేస్తారు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వన్స్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ డెలివరీ అని కొడితే, స్టార్ట్ డెలివరీ అని కొడితే మనకి ఇట్లా ఓపెన్ అవుద్ది. ఇక్కడ మ్యాప్ ఓపెన్ అవుద్ది. ఫస్ట్ అయితే మనము రెండు ఆర్డర్స్లోనే ఫస్ట్ ఆర్డర్ దగ్గరికి వెళ్ళాలి. చూడు ఇక్కడ ఇది ఉందా, దీన్ని క్లిక్ చేస్తే మనకు మ్యాప్ ఓపెన్ అవుద్ది. ఈ మ్యాప్ని చూసుకుంటూ వెళ్ళిపోవాలి. పాయింట్ టూ కిలోమీటర్స్ దగ్గరే వెళ్ళి ఇచ్చేద్దాం, ఓకేనా. మరి లేట్ చేయకుండా అయితే ఇక స్టాండ్ ఉంది, మొబైల్ స్టాండ్. మొబైల్ స్టాండ్ మనకి లొకేషన్ తెలియకపోతే పెట్టుకోవచ్చు. మీకోసం నేను పెడుతున్నా, నాకు ఐడియా ఉంది. మీరు వన్ వీక్ చేస్తే మీరు కింగ్ అయ్యి ఈ అసలు మ్యాప్ కూడా చూడకుండా వెళ్ళిపోతారు. ఇది కొత్త వాళ్ళ వరకే యూజ్ అవుద్ది. ఈ డెలివరీ జాబ్స్కి అయితే బైక్ అయితే అంత కంఫర్ట్గా ఉండదు, స్కూటీ అయితే కంఫర్ట్గా ఉంటుంది. కానీ బైక్ అయితే మైలేజ్ వస్తుంది, స్కూటీ మైలేజ్ అంత తక్కువ. మీ దగ్గర ఏది ఉంటే దాంతో చేసుకోండి. ఫస్ట్ అయితే మనకు ఇప్పటికే లేట్ అవుతుంది వీడియో పర్పస్గా. ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి డెలివరీ చేసి వచ్చేద్దాం. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, హెల్మెట్ పెట్టుకోండి. ఎందుకంటే ట్రాఫిక్లో డ్రైవింగ్ చేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. చాలా వరకు అడిగేది ఏంటంటే, అన్న జెప్టోలో గంటకి ఎన్ని ఆర్డర్స్ కొట్టాలని చాలా వరకు కామన్గా అడుగుతున్నారు. మనకి జెప్టోలో ఆర్డర్స్ అంటే దగ్గర పడితే గట్టిగా అయితే ఆర్డర్స్ ఎక్కువ ఉంటే ఒక మూడు కొట్టచ్చు, నార్మల్గా అయితే రెండు. కొన్నిసార్లు ఆర్డర్స్ ఎక్కువ ఉండవు, అప్పుడు ఒకటే వద్ది. టైమింగ్స్ నువ్వు తీసుకునే బట్టి ఎర్లీ మార్నింగ్ వచ్చి సిక్స్కి వచ్చేటప్పుడు కొన్నిసార్లు ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. ఎందుకంటే సండే మండే టైం అప్పుడు పాలు ప్యాకెట్లు అని కానీ అప్పుడు ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి. నువ్వు మార్నింగ్ సార్ లీక్స్ రావాలా, లేదు నేను లేగలను ఎనిమిదికి వస్తాను అంటే అప్పుడు ఆర్డర్స్ తక్కువ వస్తాయి. అంటే కొన్ని మీరు కొన్ని రోజులు అంటే వన్ వీక్ చేస్తే మీకు దీంట్లో లూప్ పాయింట్ తెలుస్తాయి, ఏ టైం వస్తే బాగుంటుంది ఏంటని. ప్రతికల్ ప్రతి స్టోర్లో ఇలాగ ఉంటుందని లేదు, కొన్ని ఏరియాలు బట్టి వీటి బట్టి మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మా స్టోర్లో పనిచేసే ట్రిక్స్ మీ స్టోర్ కాడ పనిచేయవు అంటే చాలా దగ్గర. కాబట్టి మీరు వన్ వీక్ చేస్తే వస్తుంది. దీనికి ఒక కామెంట్ అంటే జెప్టోలో ఏ స్టోర్లో ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయని అడుగుతున్నారు. మనకి ఈ స్టోర్ ఆ స్టోర్ అని లేదు, కష్టపడితే ఏ స్టోర్లో వస్తుంది. కానీ ఆర్డర్స్ ఎక్కువ ఉన్న దగ్గర రైడర్స్ ఎక్కువ మంది ఉంటారు, ఆర్డర్స్ తక్కువ ఉన్న దగ్గర తక్కువ మంది ఉంటారు. ఏదైనా బ్రో నేను చెప్పేదంటే ఈ డెలివరీ జాబ్స్ అంటే హార్డ్ వర్క్ చేయాలా, ఎక్కువ హార్డ్ వర్క్ బట్టేనే మనకి ఎక్కువ అమౌంట్ వస్తుంది. నువ్వు నార్మల్గా గంట రెండు గంటలు చేద్దాము అంటే అంత అమౌంట్ రాదు. కష్టే ఫలి అన్నారు కాబట్టి నువ్వు ఎంత గట్టిగా కష్టపడితే అంత అమౌంట్ వస్తుంది. ఈ డెలివరీ జాబ్స్కి వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఎందుకంటే చాలా కష్టపడితే కానీ రాదు. ఒక అరగంట గంట చేసి కష్టపడితే వచ్చేదన్న ఒక రెండు రోజులు మూడు రోజులు చేస్తారు, అలా చేయాలంటే చాలా ఇబ్బంది. ఫైనల్గా అయితే మనం లొకేషన్కి అయితే రీచ్ అయ్యాం. వన్స్ వచ్చాక పార్కింగ్ ప్లేస్లు ఎక్కడ ఉన్నాయో చూసుకొని పార్కింగ్ పెట్టుకోండి, ఎందుకంటే సిటీలో పార్కింగ్ పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఎరవని కొట్టాలి మార్క్ ఎరవ్. ఇదే అపార్ట్మెంటు. ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు రెండు సెకండ్ ఫ్లోర్కి డెలివరీ చేద్దాం. ఏ ఫ్లోర్ కొన్ని దగ్గర లిఫ్ట్ ఉంటే కొన్ని దగ్గర లిఫ్ట్స్ ఉండవు, అప్పుడు మూడు వేసి నాలుగు ఫ్లోర్ ఎక్కాలి. లిఫ్ట్స్ ఉంది అనుకో ఏం పర్లేదు, క్లిక్ చేస్తే వస్తుంది, తీసి వెళ్ళిపోవడమే.
లొకేషన్కి వెళ్ళాక ఒకసారి హౌస్ నెంబర్ని చెక్ చేసుకుని, ఎందుకంటే రాంగ్గా చెక్ చేసుకుంటే వేరే వాళ్ళతో ఇబ్బంది ఉంటుంది. వన్స్ కన్ఫర్మేషన్ అయితేనే కాల్ బెల్ కొట్టండి. మనం డెలివరీ చేసే ముందు మనకైతే ఫోటో తీయమని అడుగుతుంది. ఒక ఎక్కువ అయితే ఎక్కువ ఒక రెండు మూడు ఫోటోలు తీయండి. అదే ఒక ఐటమ్ అయితే ఒక ఫోటో తీసుకొని సబ్మిట్ చేస్తే, ఇది బ్యాచ్ ఆర్డర్ కాబట్టి ఇక్కడ టిక్ మార్క్ పెట్టి మనం సబ్మిట్ చేయాలి, లేదంటే అవ్వదు. వన్స్ ఇది అయిపోయిన కంప్లీట్ అయిన తర్వాత మనకి సెకండ్ ఆర్డర్ అయితే మనకి డిస్ప్లే అవుతుంది. మీరు ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఆర్డర్ ఇస్తున్నారా సెకండ్ ఆర్డర్ ఇస్తున్నారా చూసుకోండి. ఇది దగ్గర దగ్గర ఓకే, లాంగ్గా డిస్టెన్స్లో పడిందంటే మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ అది వీళ్ళది వాళ్ళకి వాళ్ళది వీళ్ళకి ఇవ్వాలి. మనం ఇచ్చేటప్పుడే ఒకటికి రెండు సార్లు చూసుకోండి. వన్స్ ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు కిందకి వెళ్ళి అయితే దీని గురించి చెప్తా, ఇక్కడ చెప్తే ఓనర్స్తోని కాబట్టి కిందకి వెళ్ళి దీని గురించి మొత్తం మాట్లాడుకుందాం.
సక్సెస్ఫుల్గా అయితే ఒక ఆర్డర్ డెలివరీ చేశా, కానీ ఇది బ్యాచ్ ఆర్డర్ కాబట్టి రెండు ఆర్డర్స్ ఉంటాయి. ఒకటి డెలివరీ చేసినట్టు అయిపోదు, ఇంకోటి కూడా డెలివరీ చేయాలి. చేస్తేనే మనకి ఎర్నింగ్స్ అన్ని చూపిస్తుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలి అంటే చూపిస్తా. కానీ ఇది సెకండ్ ఫస్ట్ ఆర్డర్ సెకండ్ వారికి, సెకండ్ ఆర్డర్ ఫస్ట్ ఆర్డర్కి ఇచ్చేకండి, ఒకసారి చూసుకోండి. చూడు వన్స్ అయిన తర్వాత start the delivery pump order two అని సెకండ్ ఆర్డర్, ఇది స్టార్ట్ కొట్టాలా.
మళ్ళీ లొకేషన్ చూపిస్తుంది. బ్యాచ్ ఆర్డర్లో సెకండ్ ఆర్డర్ కూడా సేమ్ అపార్ట్మెంటే కానీ బి అనమాట. అంటే ఇది ఇది ఏ, అది బి కాబట్టి బి దానికి వెళ్ళి మనం డెలివరీ చేసి వస్తాం.
బ్యాచ్ ఆర్డర్ అంటే మనం వెళ్ళే రూట్లోనే మనకి ఇంకొక ఆర్డర్ అంటే ఆ నియర్ బై వన్ కిలోమీటర్ కానీ ఫైవ్ హండ్రెడ్ మీటర్ కానీ ఇలా ఉంటుంది. ఇది దగ్గర పడింది, అన్నీ అలాగ ఉండవు. కొన్ని కొన్ని డిస్టెన్స్ ఉంటాయి, వన్ ఉంటుంది, టూ కిలోమీటర్స్ కూడా ఉంటాయి. అలా వెళ్ళే దారులు ఉంటాయి. అవి ఇచ్చేసి డెలివరీ చేసుకోవాలి. రెండు లొకేషన్ రీచ్ అయ్యాక మార్క్ ఎర్రర్ కొట్టాలి. మార్క్ ఎర్రర్ కొడితే మనకి కాంట్రాక్ట్ వస్తే ఇక్కడ మనకి అపార్ట్మెంట్ కాబట్టి ఐడెంటిఫై చేసి వెళ్ళాం. కొన్ని కొన్ని ఇండివిజువల్ హౌస్ నార్మల్ గల్లీలోనే ఐడెంటిఫై చేయలేం. అలాంటప్పుడు ఇక్కడ కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది, కాల్ చేయాలి. ఇప్పుడంటే ఐడెంటిఫై అయిపోయింది కాబట్టి వచ్చి కాల్ నెంబర్ కొడుతున్నా. కొన్ని ఇబ్బంది అయినప్పుడు కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది, కాల్ చేసుకోవచ్చు.
ఫైనల్గా అయితే మనం బ్యాచ్ ఆర్డర్లో సెకండ్ ఆర్డర్ కూడా కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఈ ఆర్డర్ని ఎలా డెలివరీ చేయాలో చూపిద్దామని నేను అక్కడ చేయకుండా కిందకైతే వచ్చా, మీకు అన్నీ క్లారిటీగా తెలియాలి కదా అనేసి. ఓకే, ఇప్పుడు అక్కడికి వెళ్ళి నా బైక్ దగ్గరికి వెళ్ళి అయితే ఎలా డెలివరీ చేయాలి, ఏంటి దీని ప్రాసెస్ ఏంటి, ఎంత అమౌంట్ వద్ది ఈరోజు ఏంటని తెలుసుకుందాం. ఇలాంటి బ్యాగులు ఇస్తే మటుకు రిసీవింగ్ మళ్ళీ రిటర్న్ తీసుకురావాలా, లేదంటే మనకి అమౌంట్ అయితే కట్ చేసుకుంటారు. గుర్తుపెట్టుకోండి. కొన్ని
మార్క్ డెలివరీ ఉంది. వన్స్ డెలివరీ కొడితే మనకైతే ఈ ఆర్డర్ అయితే డెలివరీ అయిపోతుంది. చూడండి, ఈ ఆర్డర్కి మనకి ట్వంటీ సిక్స్ అంటే టూ ఆర్డర్ కలిపి ట్వంటీ సిక్స్ మినిట్స్ అయితే పట్టింది. ఇప్పుడైతే రిటర్న్ స్టోర్కి వెళ్ళి ఇక్కడ స్టోర్ రిటర్న్ అని కొడితే అవ్వదు, మనము మళ్ళీ లొకేషన్కి వెళ్ళి అంటే స్టోర్ దగ్గరికి వెళ్ళి కొడితేనే అవుతుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా అయితే స్టోర్కి అయితే వెళ్ళిపోదాం.
తెలిస్తే వెళ్ళిపోతారు, లేదంటే ఇది చూసుకుంటూ వెళ్ళిపోతారు. మనకి బ్యాచ్ ఆర్డర్ టూ ఆర్డర్స్ వచ్చింది. టూ ఆర్డర్స్కి ఎయిటీ వన్ రూపీస్ ఇచ్చాడు. ఎంత పడ్డది ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ టోటల్ అమౌంట్ వచ్చి forty three rupees point nine paisa వచ్చింది. ఇది ఎలా ఇచ్చాడంటే మనకి పర్ అంటే వెళ్ళడానికి one point two twenty six కిలోమీటర్కి into ten అంటే ఒక కిలోమీటర్ టెన్ రూపీస్ లెక్క పన్నెండు రూపాయలు ఆరు పైసలు ఇచ్చారు. అలాగే రివర్స్ వచ్చేటప్పుడు వన్ పాయింట్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్కి ఐదు రూపాయలు అంటే వెళ్ళడానికి డెలివరీ చేయడానికి టెన్ రూపీస్, రిటర్న్ రావడానికి కూడా మనకు ఫైవ్ రూపీస్ ఇచ్చాడు. దానికైతే సిక్స్ రూపీస్ అంటే పన్నెండులో సగం అనమాట, ఆరు రూపీస్. నెక్స్ట్ మనకి రెయిన్ ఇన్సిడెంట్, రెయిన్స్ పడుతుంది కాబట్టి అన్నాడు, ట్వంటీ ఇచ్చాడు. దీనికి టోటల్గా వచ్చి ఫార్టీ త్రీ రూపీస్ అంటే మనము ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కి మనకి ఫార్టీ త్రీ రూపీస్ అయితే ఇచ్చారు. ఇది ఒకటి కాదు, రెండు బ్యాచ్ పడ్డా కాబట్టి బ్యాచ్ కూడా పక్క పక్కనే పడడం వల్ల దీనికి కూడా బ్యాచ్ ఆర్డర్కి సేమ్ ఓ పన్నెండు రూపీస్ ఇచ్చారు. ఇన్సెంటివ్స్ అదే రెయిన్ ఇన్సెంటివ్ ట్వంటీ ఫైవ్, టోటల్గా కలిపి థర్టీ సెవెన్ ఇచ్చారు. దీనికి టోటల్గా ఈ ఆర్డర్స్ కలిపి మనకి ఎయిటీ రూపీస్ అయితే వచ్చింది. స్టోర్కి వెళ్ళి దీన్ని అయితే హ్యాండ్ ఓవర్ చేయాలి. ప్రతిసారి నేను కామన్గా చెప్పేది హెల్మెట్లు వాడండి, టీ షర్ట్లు వేసుకోండి. టీ షర్ట్లు హెల్మెట్ల వల్ల చాలా యూజ్ ఉంది. ఎవరేమనుకుంటారు, స్టైలిష్గా ఉండాలి, జుత్తు ఎక్కిపోతుంది, హెల్త్ని పోగొట్టుకుంటారు. స్టోర్కి వెళ్తూ వెళ్తూ మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
జెప్టో బైక్ ట్యాక్సీ ఈ రెండిట్లో ఏది బెటర్ ఈరోజు తెలుసుకుందాం. బైక్ ట్యాక్సీలో అయితే ఒక పర్సన్ వేసుకుంటూ ఆ పర్సన్ ఎంత కేజీ ఉంటుందో మనకు సంబంధం లేదు, ఒకటి ఎయిటీ ఉండదు, ఒక నైంటీ ఉండదు ఉంటుంది. అంటే నేను బరువుని కేవలం చేయట్లేదు, ఆ పర్సన్ అయితే మనం తీసుకుంటూ వెళ్ళాలి వాళ్ళు ఎక్కడ దాకా. అదే దీన్ని అనుకో ఒక చిన్న ఐటమ్స్ ఇస్తారు, ఐటమ్ మనం తిప్పుకుంటే చాలు, మనం నియర్ బై ఉంటాం. అదే బైక్ ట్యాక్సీ అనుకో సిటీ మొత్తం తిరగాల. అదే దీని అనుకో సిటీ మొత్తం తిరగాల్సిన లేదు, జస్ట్ ఒక ఏ particular four four kilometre radius కొన్ని ఉంటాయి, సిక్స్ ఉంటుంది, ఎయిట్ ఉంటుంది, అలాంటిలో మాత్రమే తిరుగుతాం. అంటే విత్ ఇన్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్, ఒక్కొక్కసారి ట్వంటీ మినిట్స్, ఒక థర్టీ మినిట్స్లోనే వచ్చేస్తాం. కానీ బైక్ ట్యాక్సీ అయితే ఇప్పుడు వెళ్ళామంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఇంకెక్కడికో తిరుగుతున్నాం, ఎవరో వచ్చి వెయిట్ చేస్తుండాలి. బైక్ ట్యాక్సీ మంచిది కాదని చెప్పట్లేదు, రెండుకి కంపేర్ చేసి ఏది ఎందులో బెటరో చెప్తున్నా. ఎప్పుడు డబ్బులు అప్పుడే కావాలంటే జెప్టోలో రాదు, బైక్ ట్యాక్సీలో వస్తుంది. ఈ జెప్టోలో సిఓడి అమౌంట్ ఉంటుంది, ఆ అమౌంట్ నిండిపోతుంటే దాన్ని మనము రీప్లేస్ అంటే దాన్ని మళ్ళీ పే చేసి చేయాలి. ఆ సిఓడి అమౌంటే మన దగ్గర ఉంటుంది ఎప్పటికప్పుడు ఆ అమౌంట్. అది కూడా అందరికి ఇచ్చారు. కొత్త రైడర్ అయితే మినిమం హండ్రెడ్ రైడ్స్ కంప్లీట్ చేసి ఉండాలి, చేసిన తర్వాతనే వస్తుంది. లేదు పాత రైడర్ అయినా డైలీ వెళ్ళిన వాడికైతే వస్తుంది. లేదు ఒక కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్న తర్వాత అతను వెళ్తే అతనికి కూడా మళ్ళీ ఒక హండ్రెడ్ రైడర్స్ చేయాలి, చేస్తేనే సిఓడి వస్తుంది, లేదంటే ఆన్లైన్ వస్తాయి. ఈ ఆన్లైన్ వచ్చిన వల్ల ఎవరు ఆన్లైన్ బుక్ చేసుకుంటే ఆర్డర్స్ వస్తాయి. ఇప్పుడు మీరు కొత్త కొత్త రైడర్ ఉన్నాడు, పాత రైడర్ ఉన్నాడు. ఇప్పుడు పాత రైడర్కి అమౌంట్ వచ్చి ముందు ఆర్డర్స్ వస్తే కొత్త వాడికి రాదు. ఎందుకంటే కొత్త రైడర్ పాత రైడర్కి ఆన్లైన్ అమౌంట్ వస్తుంది, నార్మల్ సిఓడి వస్తుంది. అదే కొత్త వాడికి అనుకో అలా రాదు, ఆన్లైన్ వస్తాయి. అంటే ఆన్లైన్ పెట్టిన వరకు వెయిట్ చేయాలి. అంటే ఆర్డర్స్ తక్కువని కాదు, వస్తూనే ఉంటాయి, కొంచెం లేట్. అందుకే వంద ఆర్డర్స్ అయిపోనుకో సేమ్ ఈక్వల్, ఇద్దరు ఈక్వల్. కొత్తగా ఉన్నాడు కొంచెం బెస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట, ఫస్ట్ ప్రిఫరెన్స్గా. ఫైనల్గా మనం స్టోర్కి రీచ్ అయ్యాం. రీచ్ అయిన తర్వాత దీన్ని అయితే మనం హ్యాండ్ ఓవర్ చేయాలి. ఈ బ్యాగ్ లోన్కి హ్యాండ్ ఓవర్ చేద్దాం.
ఇక్కడ మనకి బ్యాగ్ని హ్యాండ్ ఓవర్ చేయని వస్తుంది. ఇది నార్మల్గా హ్యాండ్ ఓవర్ చేయని కాదు. లోన్కి వెళ్ళాక మనకి ఇక్కడ ఒక సెక్యూరిటీ దగ్గర స్కానర్ ఉంటుంది. అతను ఆ బ్యాగ్ తీసి స్కాన్ చేస్తాడు. వన్స్ అది స్కాన్ అయితేనే మనకి బ్యాగ్ అయితే రిమూవ్ అవుతుంది, లేదంటే అవ్వదు. వన్స్ అతను స్కాన్ చేశాక మనకి ఇక్కడ టిక్ మార్క్ వస్తుంది. ఆ టిక్ మార్క్ వస్తేనే మనకి నెక్స్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు. వన్స్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఆన్ చేస్తారు, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తేనే నెక్స్ట్ ఆర్డర్ వస్తుంది. ఇప్పుడు ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. ఆర్డర్ వెయిట్ చేస్తుండగా థర్డ్ ఆర్డర్ వచ్చింది. ఈ థర్డ్ ఆర్డర్ వచ్చి కేప్ నుంచి వచ్చింది, అంటే జెప్టో కేప్ నుంచి వచ్చింది. ఈ జెప్టో కేప్ నుంచి వచ్చేటప్పుడు కొంచెం టైం టేకింగ్ అయితే ఉంటుంది, వెయిట్ చేయాలా. ఆల్రెడీ వెయిట్ చేస్తున్నా, ఎంత టైం పడుతుందో తెలియదు. ఎంత టైం పడుతుందో అది మీకు డీటెయిల్గా వచ్చాక చెప్తా. లోన్ ఆర్డర్ ప్యాక్ అవుతుంది, అంతవరకు ఇక్కడ వెయిట్ చేస్తున్నా. ఇక్కడ నాతో పాటు చాలా రైడర్స్ ఉన్నారు, కానీ కొందరు చాలా వరకు ఇంటిలో తెలియకుండా చేసుకుంటారు అనమాట. అందువల్లనే వాళ్ళ ఫేస్ అంటే బ్లర్ చేస్తున్నా, నా ఫేస్ వరకే. ఈ స్టోర్లో మనకు చాలా సదుపాయాలు అండి. వాటర్ సదుపాయం, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోవడానికి ఉంటుంది, అంటే స్లీపింగ్ కూడా, కానీ అన్నిసార్లు ఇవ్వరన్నమాట. ఓకేనా, ఇచ్చిందే వాడుకోవాలా. ఈ స్టోర్లో చేసే ఒక వ్యక్తి అయితే ఒక రోజుకి ఫైవ్ థౌజండ్ అంటే ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయితే చేశారు. అది ట్వంటీ సెవెన్ అంటే నిన్న.
అంతకు ముందు రోజు అయితే త్రీ థౌజండ్ చేశాడు. అంటే ఇతను ఎంతలా కష్టపడుతుంది చూడండి. నార్మల్ కాదు, ఈ స్టోర్లో ఇతనే చేసాడు, ఇంకెవరూ చేయలేదు ఇంతలా. మరి అతను పడుకున్నాడు లేదో నాకు తెలియదు, ట్వంటీ ఫోర్ అవర్స్ చేసినట్టు ఉన్నాడు. ఇలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కష్టాలు, ప్రాబ్లమ్స్ అలాంటివి. ఈ ఎర్నింగ్స్ చూసి మీరు వచ్చి జాయిన్ అవ్వాలి అనుకోకండి. అతను కష్టపడ్డాడంటే దానికి ఎన్నో రీజన్స్ ఉంటాయి. అలా చేసంటే మీ ఎర్త్లో పోయి మీరు ఏమవుతుందో నాకు తెలియదు. ఈ డ్యూటీని అంటే నార్మల్గా చేసుకోండి, అంటే ఏ ఆప్షన్ లేదంటే చేసుకోండి. అలా మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద అయితే లింక్ ఇచ్చే యాప్ లింక్, ఆ లింక్ ద్వారా జాయిన్ అయితే మీకు బోనస్ కూడా వస్తుంది. మన ఆర్డర్ అయితే వచ్చింది. మన ఆర్డర్ వచ్చింది చూడండి, ఇక్కడ బార్ కోడ్ కింద లాస్ట్ ఫోర్ డిజిట్ ఉంది, సేమ్ అలానే మన మొబైల్లో కూడా ఉంటుంది. దాన్ని బట్టి మనం చూసుకుంటే ఇక్కడ రెండు ఉంటే చూడ, రెండు రెండు క్యూఆర్ కోడ్ అంటే చూడ అలానే ఉంటుంది. చూడు ఇక్కడ nine double three six A ఉందా, దాంట్లో కూడా సేమ్ అలానే ఉంటుంది. ఆల్రెడీ బిన్లో లేదు, నేను ఏదో సరదాగా బిన్లో పెట్టి తీస్తున్నా మీకు చూపించడానికి. అప్పుడప్పుడు కామెడీ కూడా చేస్తుంటారు కదా టైం పాస్కి. ఏప్లో మనం చెక్ చేయనుకోండి, ఎందుకంటే వాళ్ళు సీజ్ చేస్తారు. మనం డైరెక్ట్ బయటకు వచ్చాక స్టార్ట్ కొట్టి లొకేషన్ చూసి బయటకు వెళ్ళిపోవాలి.
టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అయితే డెలివరీ చేయాలా.
అసలు జెప్టో కేప్ అంటే ఏంటి భయ్ అంటే ఎగ్జాంపుల్గా ఇడ్లీ, ఉప్మా ఇలాంటివి, అలాగే బిర్యానీ, రైస్ బౌల్. టు మన స్నాక్స్కి వచ్చేటప్పటికి సమోసా, కట్లెట్, శాండ్విచ్, రోల్స్, అలానే tea, coffee, cool drinks,
Chicken puffs puffs ఇలాంటివి ఉంటాయి. కేప్లో ఎటు దొరుకుతాయి, దీంట్లో అన్నీ దొరుకుతాయి. కానీ కేపు పడితే మనకు ఒక నెగిటివ్ ఉంది. అదేంటంటే నార్మల్ ఆర్డర్స్ అయితే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తాయి. అప్పుడప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అవ్వచ్చు, కానీ విత్ ఇన్ సెకండ్లో అయితే వచ్చాయి. అదే అదే కేప్ ఐటమ్స్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు లేట్ అయితే అవుద్ది. అది పర్టికల్ ఐటమ్స్ బట్టి. అది ఎందుకంటే మనకి హీట్గా కావాలి కాబట్టి వాళ్ళు చేసి ఇస్తారు మనకి. ఆ హీట్ ఆ హీట్కి తగ్గట్టే మనకి టైం టేకింగ్ ఉంటుంది. పర్టికల్ ఐటెం బట్టి ఉంటుంది. అన్నిసార్లు ఉండవు, కొన్నిసార్లు కొన్ని ఐటమ్స్ వేగంగా వచ్చేస్తాయి, కొన్ని ఐటమ్స్ అయితే కొంచెం లేట్ ప్రాసెస్ అవుద్ది. మనం వెయిట్ చేయాలి, వెయిట్ చేయాల్సి వస్తుంది, తప్పదు. ఫైనల్గా అయితే my home Krish అనే అపార్ట్మెంట్కి వచ్చాం. ఈ అపార్ట్మెంట్కి మనకి లోన్కి ఇద్దరు పర్మిషన్ లేదు కాబట్టి నేను ఒక్కడిని వెళ్ళాలి. ఈ లోన్కి వెళ్ళి ఎలా ఎంటర్ అవ్వాలి ఏంటనేది లోన్కి వెళ్ళి తెలుసుకుందాం. ఇలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి ఎంట్రీ ఉంటుంది. నార్మల్ది అయితే నార్మల్ చెప్పి వెళ్ళచ్చు, కానీ ఇక్కడ ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ చేయించుకుని మనం వెళ్ళాలి.
ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు నాతో పాటు. ముందు ఉన్నారు చూడ సెక్యూరిటీకి, అతనికి మా ఫోన్ నెంబర్ కానీ లేదా ఒక ఓటీపీ ఉంటుంది, ఆ ఓటీపీ చెప్తేనే మనకి అలౌ చేస్తారు. నేనైతే ఓటీపీ చెప్పి లోన్కి అయితే ఎంటర్ అయ్యా. లోన్కి వచ్చాక చాలామంది చాలా మిస్టేక్, చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో కొన్ని లిఫ్ట్ ఉంటాయి, అక్కడ ఇలా నోటిఫికేషన్ అంటించి ఉంటారు చూడండి. అలా ఉన్న దాంట్లోకి ఎక్కడంటే అక్కడికి వెళ్ళాలి, నార్మల్ దాంట్లో ఉన్న దానికి వెళ్ళకూడదు. వెళ్తే మనకి పైన అసలు పైన వేయరు, కానీ వెళ్ళకూడదు, వాళ్ళతో ఇబ్బంది ఉంటుంది. మీరు ఒకసారి ఒకసారి లిఫ్ట్కి ఎక్కే ముందు చూసుకొని ఎక్కండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద సెక్యూరిటీ గార్డే మీకు ఆపేస్తాను అనుకో, వెళ్ళనివ్వరు. కానీ చెప్తున్నా బై మిస్టేక్ ఎక్కితే ఇబ్బంది అని, వాళ్ళు చూడకపోతే ఎక్కిపోండి, ఏదో కారణం చెప్పండి. నేను అలానే చేస్తుంటా, కానీ జాగ్రత్త.
చూడండి, ఇలా ఫ్లోర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి డెలివరీ చేయాలి. అలాంటి వచ్చి కొంచెం కొత్తలో ఎగ్జైట్మెంట్ ఉంటుంది, కానీ పాత అయ్యే కొద్దీ కొంచెం పోద్ది. ఎందుకంటే పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి, లేట్ టైం టేకింగ్ అవుతుంది, కానీ ఎట్ చేయలేం.
రీచ్ అయ్యాక ఒకసారి డోర్ నెంబర్ కన్ఫర్మేషన్ చేసుకోండి. డోర్ నెంబర్ కొన్ని ఏ బ్లాక్ బి బ్లాక్ ఉంటాయి, అవి కూడా మిస్టేక్ చేయకండి. అన్నీ కన్ఫర్మేషన్ అయ్యాకనే మీరైతే డెలివరీ చేయాలి. ఫస్ట్ కాలింగ్ బెల్ కొట్టాలి, లేదంటే అతనితో మనకు ఉంటుంది అసలు ఊహించుకోలేరు. కొందరు మంచివాళ్ళు ఉంటారు ఏమనుకోరు, కానీ కొందరితో గట్టిగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త, మేము చాలా పడ్డాం అందుకే చెప్తున్నాం.
ఫైనల్గా అయితే ఐటమ్ డెలివరీ చేసి వచ్చా. ఇప్పుడు వచ్చాక మనకి ఎంత అమౌంట్ వచ్చింది ఏంటంటే ఇప్పుడైతే చూపిస్తా. ఈ ఆర్డర్కి అయితే థర్టీ ఫోర్ రూపీస్ ఇచ్చారు. అంటే టూ పాయింట్ ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్కి మనకి వెళ్ళడానికి టెన్ రూపీస్, రావడానికి ఫైవ్ రూపీస్, ఇలాగా థర్టీ ఫోర్ రూపీస్ అయితే ఇచ్చారు. దీంట్లో రైన్ సర్జ్ అయితే యాడ్ అవ్వలేదు, ఎందుకంటే రైన్ వస్తుంది ఆగుతుంది. మనకి రైన్ వస్తేనే రైన్ సర్జ్ అవుద్ది. రైన్ సర్జ్ ఇచ్చుంటే ఇది థర్టీ ఫోర్ అది ట్వంటీ ఫైవ్, మనకి ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే వచ్చింది. కానీ ఇవ్వకపోవడం వల్ల ఓన్లీ టూ థర్టీ ఫోర్ రూపీసే వచ్చింది. ఇప్పుడు వరకు టోటల్ ఎర్నింగ్స్ వచ్చి నూట పదిహేను రూపాయలు అయితే ఇచ్చారు ఈ త్రీ ఆర్డర్స్కి. ఇలాగా నేను ఒక నైట్ వర్క్ చేసి ఎంత ఎర్నింగ్స్ అంటే చూపిస్తా. రైన్ లేకపోతే వీడియోస్ చూస్తా. ఒకవేళ రైన్ పడింది గట్టిగా నార్మల్గా ఉంటే అడ్జస్ట్ అయిపోద్ది, గట్టిగా పడుతుందంటే నేనైతే తీయలేను. ఎందుకంటే మనకు లెంత్ వీడియోలు చేయము, జస్ట్ షార్ట్ కట్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి జస్ట్ మనం వెళ్ళిపోతాం. ఒక పో forty minutes fifty minutes video తీయాలంటే మన వల్ల అవ్వదు. జస్ట్ మరి లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోతాం, ఎందుకంటే మనకి ఈరోజు ఎర్నింగ్స్ కావాలి.
ఇదే లాస్ట్ ఆర్డర్ అని వీడియో తీస్తున్నా. ఇప్పటికే నా మొబైల్ ఛార్జింగ్ డెడ్ అయిపోయింది. మా ఫ్రెండ్ సెల్ తీసుకున్నా, ఇంకొక ఫ్రెండ్ అయితే పిలిచాను, ఆ ఫ్రెండ్ వచ్చాడు వీడియో తీస్తున్నాడు, కానీ అంతగా ఇదే ఉంది. ఇదే లాస్ట్ ఆర్డర్. ఈ ఆర్డర్ అయిపోయిన తర్వాత ఎంత అమౌంట్ వచ్చింది ఏంటని చూపిస్తా. మనకి నైట్ టైం చేసేటప్పుడు కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. ఎందుకంటే నైట్ టైం కుక్కలతో ఇబ్బంది ఉంటుంది గల్లీలోన. ఇంకొక ప్లస్ ఏంటంటే మనము ఆ ఫ్లోర్ పై ఐదో ఫ్లోర్ మూడో ఫ్లోర్ వరకు వెళ్ళవసరం లేదు. ఎందుకంటే ఇలా కింద పెట్టుకొని ఆ లిఫ్ట్లు పెట్టి వాళ్ళు అంటారు రెండే రెండు మూడు అయితే మూడు అది నొక్కి చాలు. ఇంకొకటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఉంటే అది మన సెక్యూరిటీ దగ్గరికి వచ్చే తీసుకుంటారు, మనం లోన్కి ఎలా ఉండదు. అవి ఒక ప్లస్ అనుకుంటా. అది పదకొండు తర్వాత అవుతుంది. లాస్ట్ ఆర్డర్ ఇది. ఇది డెలివరీ కొట్టేద్దాం. డెలివరీ కొట్టాక మనకి ఎన్ని ఆర్డర్స్ తెలుస్తుంది. మొత్తం ఇప్పుడు వరకు చేస్తే ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్ వచ్చింది. ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్కి ఎంత అమౌంట్ వచ్చింది ఏంటని చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే లాస్ట్ ఆర్డర్ వచ్చి ఎయిట్ నైన్టీన్కి ఎండ్ అయ్యింది, అంటే ఆర్డర్ పడింది. ఇప్పుడు మన టోటల్ ఎర్నింగ్స్ వచ్చి పదకొండు వందల పదకొండు రూపాయలు. మొత్తం మనము ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసాం. మొత్తం ఎయిట్ అవర్స్ కష్టపడితే ఈ ఎర్నింగ్స్ వచ్చింది. ఈ ఎర్నింగ్స్కి వచ్చి నాకు పెట్రోల్ ఎంత అయిందంటే టూ ఫిఫ్టీ పెట్రోల్ అయితే అయ్యింది.
ఫైనల్గా అయితే నేను ఎయిట్ అండ్ హాఫ్ అవర్స్ అయితే చేసాను. ఎయిట్ అండ్ హాఫ్ అవర్స్కి ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్ మీకు చూపించాలంటే టూ అవర్స్ అని పట్టేస్తుంది. టూ అవర్స్ వీడియో అంటే ఎవరు చూడరు. అందుకే సింపుల్గా స్టార్టింగ్ ఒక రెండు, ఆ స్టార్టింగ్ రెండు అంటే ఎందుకంటే ఎలా ఆర్డర్స్ వస్తే ఎలా తీసుకోవాలి అని మీకు అవకాశం పెట్టా. లాస్ట్ ఎండింగ్ ఆర్డర్ ఒకటి లాస్ట్ చూపించా. టోటల్గా వచ్చి ట్వంటీ ఫైవ్. మీకు మొత్తం ఆర్డర్స్ అయితే మొత్తం అమౌంట్ మీకు చూపించా. ఓకే అయితే ఈ రోజు అయితే ఈ వీడియో అయిపోయి ఇప్పటికే టైం అయితే ఇప్పుడు నేను లాంగ్ వచ్చి తీస్తున్నా. ఇప్పటికే నైన్ ట్వంటీ అయింది. ఇప్పుడైతే నేను వెళ్ళిపోవాలి, ఎందుకంటే ట్రాఫిక్ ఇప్పుడు తగ్గుంటుంది కాబట్టి ఈ వీడియో అయితే ఇక్కడికి అయిపోయినట్టే. ఈ వీడియోలో అయితే మనకు కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.